నెల్లూరు జిల్లా కందుకూరులోని పెద్ద బజారులో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సౌజన్య దంపతులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అర్చకులు తీర్థ ప్రసాదాలు ఆశీర్వచనం అందజేశారు. ఆలయ ప్రెసిడెంట్ కోట వెంకట నరసింహం ఎమ్మెల్యే దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్యవైశ్యుల కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా దర్శించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానన్నారు. శ్రీ వాసవి మాత గాజుల అలంకారం ఎంతో చక్కగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తన్నీరు మల్లికార్జునరావు, ఆర్యవైశ్య నాయకులు మురారిశెట్టి సుధీర్ కుమార్, ఆర్యవైశ్య మీడియా చైర్మన్ చెక్క వెంకట కేశవరావు, కాకుమాని ప్రవీణ్, కోటా కిషోర్, సుకుమార్ గుప్తా, ఆర్యవైశ్య మహిళలు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణం విశ్వవాసు నామ సంవత్సరే దక్షిణాయనే శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య ఆయుష గోత్రోద్భవస్య వాసుదేవ యజమానస్య మాసాంత గోత్రోద్భవస్య మూడు సంస్థానాల సమారభేద్. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం నమః ఓం తపః ఓం సత్యం ఓం తత్స. ద్వితీయ ప్రహరార్థే శ్వేత వరహాకల్పే వైవస్వత.
నువ్వు గమ్ముండవా స్వామి, నువ్వు బలోడు. అవసరమైతే ఆయన గమ్మున ఉండాలా, నేను కాదు.
ఆయన అన్నప్రసాదాంతరం ఉభయదాతలు వచ్చారా?
నువ్వు అది ఎంతరా కూడదు స్టాండ్.
నరసింహ నన్ను కొద్దిగా కొద్దిగా అమ్మ ఇటు చూడు.
మీరందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు ముందుగా మీ అందరికీ, కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులు జరుపుకుంటాం. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని, అలాగే మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో గడపాలని చెప్పి ఆ అమ్మవారిని ఆశీర్వదించుకుంటూ, మనం ఏవైతే మీరందరూ కూడా వ్యాపార సోదరులు ఈ కందుకూరు పట్టణంలో అలాగే మన రాష్ట్రంలో రాష్ట్రం సుఖశాంతులతో ఉండాలని చెప్పి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారు. మీ ఆశీర్వాదంతో ఈరోజు మేము శాసనసభ్యులుగా మీకు సేవ చేసే కార్యక్రమం, సేవ చేసే భాగ్యం కలిగిందని తప్పకుండా మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండి మన కందుకూరు అభివృద్ధికి ఆ అమ్మవారి ఆశీస్సులు కావాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. భక్తాదుల విజ్ఞప్తి. కందుకూరు గ్రామం పెద్ద బజారులో వేంచేసి ఉన్న మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా ఏడవ రోజు శ్రీ కాత్యాయని దేవి అలంకారంతో అమ్మవారు మనకు దర్శనమిస్తున్నది. అలాగే ఈరోజు విశేషంగా అమ్మవారికి భక్తజన సందోహంతో గాజులతో అలంకారం చేయబడింది. కావున భక్తాదులందరికీ కూడా ఆ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహం ఉండి సకల ధన కనక వస్తు వాహనాలను కూడా అందరికీ అందజేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమాత్రే నమః.
జై వాసవి, జై జై వాసవి. మా ఊర్లో కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఉందండి పెద్ద బజార్లో. ఆ టెంపుల్లో ప్రతి సంవత్సరం నలభై ఐదేళ్ల నుంచి కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి. రోజుకు ఒక అలంకారంలో స్వామివారు అమ్మవారు ప్రత్యక్షమవుతారు. ఈ రోజు ప్రత్యేకించి గాజుల అలంకారంలో కొనసాగిస్తున్నారు కాత్యాయని అమ్మవారుగా. ఈ అమ్మవారు మనం చూస్తే కన్నులు చాలవండి, అంత అద్భుతంగా మా అలంకారం చేశారు. కందుకూరులో ఈ ఈ అమ్మవారి గుడి ఉండడం వల్ల మాకు చాలా చాలా సంతోషంగా ఆమె దయ మా మీద ఎప్పుడు ఉంటుందని మేము ఎప్పుడు నమ్ముతాము. అలానే రోజు గుడికి వచ్చి ఉదయము లలిత హోమము ఉంటది, సాయంత్రం పూట ఉత్సవం జరుగుద్ది. ఆ ఈ రెండిట్లో పాల్గొని అందరూ చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొని అందరూ ఇక్కడ నుంచి తిరిగి వెళ్తారండి. అందరూ చాలా సంతోషంగా, ఆనందంతో, భక్తితో పాల్గొంటారు. ఈ గాజుల అలంకారానికి రాత్రి మహిళలందరూ కూర్చొని అంతా అలంకారం చేయించి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఉదయాన్నే కూడా గుడికి తప్పనిసరిగా హాజరవుతారు. అంత భక్తితో చేస్తారండి మహిళలు. కాబట్టి.
వాసవి నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ గుళ్ళో అమ్మవారిని వేంచేపు చేసి చాలా బాగా ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఈరోజు గాజుల అలంకారంలో కాత్యాయని అమ్మవారిగా దర్శనమిచ్చారు. ఈరోజు ఏడవ రోజు చాలా ముఖ్యమైన పర్వదినంగా అందరమీ భావిస్తాము. ప్రతి సంవత్సరము ఈ దసరా నవరాత్రుల్లో ఉదయం లలితా సహస్రనామం, సాయంకాలం హోమము, సాయంకాలం గుడోత్సవము జరుగుతుంది. అందరూ భక్తి శ్రద్ధలతో బాగా పాల్గొంటారు. అమ్మవారు నీ మనసులో తలుచుకొని ఏమి చే ఏమి కొలుచుకుంటే తలుచుకుంటే అది జరుగుతుంది. అమ్మవారి కృపా కటాక్షాలు మా మీద బాగా ఉంటుంది. ఒకసారి శాకంబరి అలంకారం, ఒకసారి డబ్బులతోటి, ఒకసారి అట్లా అన్ని పసుపు కొమ్ములతోటి ఒక్కోసారి ఒక్కోటి చేస్తూ ఉంటారు. అమ్మవారి కృప చాలా బాగా ఉంటుంది. అందువల్ల మేము ఆర్యవైశ్య మహిళలందరిమీ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఈ నవరాత్రులు పూజ చేసుకొని అందరిమీ ధన్యులు అవుతాము. ఎవరు ఏ కోరికలు కోరితే ఆ కోరికలు ఇస్తుంది అమ్మవారు. అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five ton split A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.